Feel safe. ఆ! క్లోజ్ కొట్టండి పర్లేదు, ఏం కాదు.
ఇదా
హ్మ్.
ఇలా వెళ్తుందా?
హ్మ్.
కటింగ్ చూడు.
హాయ్ అండి, ఎవరన్నా లైన్లో ఉంటే మట్టుకు రండి, కామెంట్ పెట్టండి. చిల్డ్రన్ కటింగ్ అయితే వేస్తున్నాను. చాలా చక్కగా ఎంచుకుంటాడండి కుర్రాడు. మరి మా కస్టమర్ అయినా చేస్తున్నాము. హాయ్ చెప్పమ్మా, హాయ్ హాయ్ చెప్పు, అది ఇటు ఇటు హాయ్ చెప్పు.
చెయ్యట్లేదండి వాడిది, అదే చెప్తున్నాడు.
నేనైతే ఎవరు వస్తారా లైవ్లోకి అని చెప్పి పెట్టానండి సరదాగా మీకోసం. మీరు కూడా చూడండి. మాది సెలూన్ షాపు, సెలూన్ షాపు బాబు కటింగ్ వేస్తున్నాను.
హలో.
చెప్పండి, మీరు కామెంట్ మీరు పెడతారని నేను ఆశిస్తున్నాను. లైవ్లో ఎవరన్నా ఉంటే మట్టుకి కంపల్సరీ రండి. చూడండి బాబు చాలా చక్కగా ఎంచుకున్నారు చూసారా. అసలు ఈ టైంలోనే ఈ వయసు గల పిల్లలు ఇలా చేయించుకోవడం అనేది చాలా అరుదు. అయితే మనకు మట్టుకి బాబు మట్టుకి చాలా కోఆపరేట్ అయితే చేస్తున్నారు. వాళ్ళ ఫాదర్ బయట కూర్చున్నారు, ఈయన ఒక్కలే లోపల కూర్చున్నారు. ఎందుకే ఫాదర్ బయట కూర్చున్నారు, ఈయన ఒక్కలే లోపల కూర్చుని నీట్గా అలా చేయించుకున్నారంటే మామూలు విషయం కాదు. ఎవరన్నా లైవ్కి రావాలనుకుంటే మట్టుకి రండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరు రాలేనట్టుగా ఉంది, కా కామెంట్ చేయడానికి అయితే రాలేదు. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. బాబు అయితే చాలా చక్కగా వేయించుకున్నాడండి కటింగు. క్రాప్ అయితే నీట్గా ఎంత మనకి ఒక ఇంత సపోర్ట్గా మనకి చేస్తున్నారు అంటే మామూలు విషయం కాదు. మీరు ఎవరన్నా వచ్చి కామెంట్ చేయండి, బాబు ఎలా చేయించుకుంటున్నారు ఏంటనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఉన్నారు ఎవరన్నా? ఇంకా ఎవరు రాలేదు, వస్తారని ఆలోచిస్తున్నాను నేను. ఎప్పుడైనా లైవ్కి వచ్చాను, ఒకళ్ళు వచ్చారు లైవ్కి, కామెంట్ అయితే చేయండి.
కంపల్సరీ. బాబు కటింగ్ వేస్తున్నాను, చూస్తున్నారు కదా. క్లిప్లు మార్చుకోవాలంటే మా సెలూన్ వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి. వాళ్ళకి నచ్చినట్టు చేయాలంటే మటుకి క్లిప్పు తర్వాత క్లిప్ వేయాలి, ఇలా చేయాలి. చేస్తేనే కానీ వాళ్ళకి లుక్ రాదు, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వరు. ఓకే, ఐదుగురు అయితే వచ్చారు లైవ్లోకి. కామెంట్ అయితే చేయట్లేదు, కామెంట్ చేయండి, నాకు లైక్ అయితే కొట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి బాబు ఎంత చక్కగా చేయించుకుంటున్నారు అనేది మీరు నా కామెంట్ రూపాన్ని మీరు చెప్పాలి. చూసారా అసలు ఇంత వయసు, ఈ వయసు పిల్లలు చేయించుకుంటున్నారంటే చాలా గొప్ప విషయం అండి అది. ఎందుకంటే ఎక్కువ శాతం ఏడుస్తారండి, దాని గురించే కదా ఇబ్బంది. ఎంత ఏడవకుండా ఇలా చేయించుకున్నారంటే నిజంగా మనం వాళ్ళకి నచ్చినట్టు ఎంతైనా చేయొచ్చు మనం. ఇంత కోఆపరేట్ చేసే వాళ్ళకి మనం ఏడుగురు అయితే వచ్చారు. కామెంట్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, కామెంట్ చేసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మా నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతి ఎవ్రీ వీడియో నీకు పెడతా ఉంటాను, లోకల్లో జరిగే పెడతా ఉంటాను, తర్వాత cooking వీడియోస్ పెడతాను. అదే రకంగా నా షాపులోని లైవ్ నా షాప్ని చూపిస్తాను, నెక్స్ట్ టైము కంపల్సరీ చూపిస్తాను. ఈరోజు అయితే బాబుతో క్రాఫ్ట్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. లైక్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you, thank you. చూసారండి మా కస్టమర్ కస్టమర్ కూడా నాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అంటున్నారు. చూడండి అమ్మా, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చూసారా, చేయండి. ఆయన కటింగ్ చేయించుకుంటూ మనకి సజెషన్ ఇస్తున్నాడంటే అది మామూలు విషయం కాదండి, చాలా చక్కగా చేస్తున్నాడు. అదిగోండి చూడండి. ఓకే, thank you. చూసారా, thank you, thank you. All all బాగున్నారా? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా?
హిందీలో పెట్టారు. హిందీ హిందీ.
ఏంటది?
టోపీ కట్ టోపీ కట్ అన్న, టోపీ కట్.
టోపీ కట్, టోపీ కట్, ఓకే, టోపీ కట్ చేయమంటారా? ఓకే, టోపీ కట్ చేస్తాను. ఆ పాపం పిల్లడు చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నాడు. టోపీ కట్ అంటే ఏముండదేమోరా బాబు అనుకున్నారు, కానీ చేస్తాను చూడండి, మంచి స్టైలే వేస్తాను.
తగ్గేదిలే. లాస్ట్లో ఉంటుంది తగ్గేదిలే. తగ్గేదిలే అంటారు లాస్ట్లో అనిపించింది.
లాస్ట్లో చూడే వచ్చిన కామెంట్స్ వస్తున్నాయి, ఏమొస్తున్నాయో చూద్దాం.
గాంజా కర్దో బాయ్ అంట. హిందీలో పెడుతున్నాడు మరి మనకి ఏమర్థమవుతుంది?
ఇందులో కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. ఓకే, చాలా చాలా సంతోషం అండి.
ఇంగ్లీష్.
బాబు కూడా పాపం నిద్ర వచ్చేస్తుంది, అయినా పాపం ఇబ్బందిగా నేను పెట్టినా సరే నా కోఆపరేట్ అయితే చేస్తున్నాడు. చూసారా, నీట్గా అయితే చేయాలండి. మనం అందరం కూడా చక్కగా మాట్లాడుకుంటూ కామెంట్.
కిస్ హిమ్ అంట. కిస్ కిస్ పెట్టుకోమంటుంది. కిస్ హిమ్ అంట. అది ఆవిడ మెసేజ్ పెట్టింది. అది అమ్మాయి పెట్టింది అన్న. కిస్ హిమ్ అంట.
చూడండి, అంటే బాబు అయితే ముద్దు వస్తున్నాడు అంటారా? ముద్దు వస్తున్నాడా? ఓకే, కిస్ పెట్టమ్మా, ఇలాగా ఇలాగా నా లైవ్లో పెట్టు పెట్టు, కిస్ పెట్టు,
పెట్టు పెట్టు అటు
కిస్. ఓకే, అలాగా అది క్రాఫ్. ఈలోగా మీతో మాట్లాడాలి. మా కస్టమర్ని మా కస్టమర్ని అయితే మీకు పరిచయం చేయాలి కదా. ఈయన చిన్నప్పుడు తొమ్మిదో నెలప్పుడు మన కటింగ్ నేనే వేసానండి. ఈ రోజు టూ ఇయర్స్ పై వచ్చినాయి, అయినా మళ్ళీ నేనే వేస్తున్నాను. ఈ కస్టమర్కి ఈయన పెళ్ళి అయ్యేదాకా కూడా మనమే చేయాలి నీట్గా. వీళ్ళ ఫాదర్ నా బెస్ట్ ఫ్రెండ్ అండి, తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అప్పటి నుంచి కూడా నేనే చేస్తున్నాను అనమాట. అందుకని మాకు బాగా అలవాటు వచ్చింది. Okay, thank you, thank you all. బాగా బాగా వస్తున్నారు. ఓకే, కిస్ చేయమ్మా, కిస్ చేయి, కిస్ చేయి, కిస్.
అలా సరే
ఓకే, కిస్ చేయమ్మా, కిస్ చేయి,
అను
కిస్ చేయి, కిస్ చేయి, అది అది కిస్ చేయి. ఓకే, ఇలాగా ఇలాగాను అలాగాను.
అను ఇలా
ఓకే, thank you అండి, thank you. Message అయితే చాలా చక్కగా రెస్పాండ్ అవుతున్నారు. పాపం బాబుని ఇంకా చాలా ఇబ్బంది పెట్టడం అయితే నాకు ఇష్టం లేదు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
క్రాఫ్ట్ చేసేద్దాం. క్రాఫ్ట్ చేసేసాక కూడా ఆయనతో కొంచెంసేపు మాట్లాడదాం. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడతాడో మీరు ఇందరు కానీ, ఓకేనా? మీరైతే నా లైవ్ అయితే చూడండి.
మాట్లాడతలేదు, ఏడవట్లేదు కదా అని మనం ఇంకా ఇబ్బంది పెట్టడం అయితే బాగోదండి. ముందర క్రాఫ్ అయిపోయిన తర్వాత లైవ్లో కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయితే మా కస్టమర్తో మీకు మీతో మాట్లాడేస్తాను, ఓకేనా? మీరేం కంగారు పడద్దు అన్నాడు ఆయన. ఓకే, కంగారు అయితే పడద్దు, నేను మాట్లాడుతాను అన్నాడు ఆయన. మీరైతే కంగారు పడకుండా మాట్లాడదురు కానీ, ఓకేనా? ఓకేనా?
ఓకే.
క్రాప్ చేసేసి మాట్లాడదామా? ఓకేనా? మాట్లాడతావా?
నువ్వు
మాట్లాడతావా? ఊ అన్నాడండి. ఇదే క్రాఫ్ అయిపోయిన తర్వాత అయితే మీతో శుభ్రంగా చక్కగా ఆయన మీతో మాట్లాడతానని అయితే నాకు మాట ఇచ్చాడు. ఒక క్రాఫ్ అయితే గమ్మున అవజేసేద్దాం, ఓకేనండి? ఈ ప్రత్యేకించి ఈ చైర్ కూడా అండి చిల్డ్రన్స్ కోసం నేనైతే ఏర్పాటు చేసుకున్నాను. చిల్డ్రన్స్కి ఈ క్రా ఈ కుర్చీలో కూర్చుంటే ఒక ఫైవ్ ఇయర్స్ బిలో చిల్డ్రన్స్ అందరికీ కూడా ఈ చైర్ కంఫర్ట్గా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. వాళ్ళు కూర్చోవడానికి ముందర చాలా ఫెసిలిటీగా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పి ఇది ఇది చేశాను. ఇన్ని చెప్తున్నాయంటే అంకుల్ అని చెప్పి నా మొహం చదువుతున్నాడు. నువ్వు కూడా మాట్లాడే టైం వస్తుంది, అప్పుడు నువ్వు మాట్లాడాలి, ఓకేనా?
సిస్టర్. ఇంకా అవ్వలేదు సిస్టర్. అది బాబు చేస్తున్నారు. ఏం సిస్టర్? ఏం సిస్టర్? అది పైపు అది ఇక్కడ సతీష్కి ఇవ్వండి సిస్టర్, ఫోన్ చెప్తాను.
చాలా చక్కగా అయితే చేయించుకుంటున్నాడు, మీరు చూస్తూ ఉండండి.
సతీష్కి ఒకసారి ఇవ్వండి.
యువ యువ అందమైన, ఓకే
అదే మొన్న స్టార్కి అవి కొనుక్కొచ్చాను సిస్టర్, అక్కడికి వెళ్ళ వెళ్ళమన్నాను. ఆ,
డాట్స్ పెట్టినా.
అవును.
ఇంకేంటి బ్రో బ్రోస్ చెప్పండి, ఇంకేంటి కామెంట్ చేయండి. ఆన్లైన్లోకి వస్తున్నారు, వెళ్తున్నారు, లైవ్లోకి వస్తున్నారు, వెళ్తున్నారు. మీకోసం లైవ్ పెట్టాను, నా కోసం వచ్చేయండి.
ఇంకా నేను రావాలంటే టైం పట్టేది సిస్టర్, టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత తీసుకుంటా సిస్టర్ నేను వచ్చాక.
అయితే క్రాఫ్ అయితే యాజ్ it ఈస్గా మొత్తం మన యువ బ్రో యువ బ్రోకి అయితే అయిపోయింది.
ఆ, మీ ఇష్టం. తీసేసుకోండి సిస్టర్, మంచిది అయితే తీసేసుకోండి సిస్టర్. ఉమ్, మరి అది హార్డ్గా ఉన్నది తీసుకోండి సిస్టర్, సాఫ్ట్గా ఉన్నది తీసుకుంటే. ఆ, ఓకే సిస్టర్. Okay sister.
కింద కొంచెమ్మా, కింద కొంచెం.
Okay.
అసలు ఈ వయసు పిల్లలు మనకి కోఆపరేట్ చేయడం అనేది మామూలు విషయం కాదండి.
ఓకే.
చాలా సంతోషంగా ఉంది నాకైతే లైవ్లో బాబుని చూపించడం.
ఆ, ఓకే సిస్టర్. ఆ, ఓకే సిస్టర్.
చూడండి నా క్రాఫ్ ఎలా ఉంది, సరిపోద్దా?
క్రాప్ అయితే బాగున్నదా అని అడుగుతున్నాడండి. మీరైతే కామెంట్ చేయండి, క్రాప్ బాగున్నదా లేదనేది కూడా. నాకు ఒక బ్రో, మీరు ఎక్కడ నుంచి వచ్చారు? మేము ఎక్కడి నుంచి రాలేదండి. మేము మా స్వస్థలం ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం. అది చూడండి, పాపం వాళ్ళ ఫాదర్ పక్క నుంచి ఇలా చెప్పమ్మా ఇలా చెప్పంటే చాలా యాజ్ it ఈజ్గా బాబు కూడా చాలా చక్కగా చెప్తున్నాడు. చూసారా మీరు? మాదైతే కొయ్యలగూడెమేనండి. మేము ఎక్కడి నుంచి రాలేదు. మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాం, మా నాన్నగారి దగ్గర చేసాం. ఆయన మాకు ఈ రకంగా షాప్ పెట్టి చేసుకో అని చెప్పి అన్నాడు. అయితే నేను ఏంటంటే యూట్యూబ్లోని, యూట్యూబ్ అంటే నాకు చాలా ఇష్టం. అందుట్లో ప్రతి ఎవ్రీ వీడియో కూడా పెడతా ఉంటాను. అదే రకంగా బయట ఏదన్నా సొసైటీలో జరిగే అయినా సరే పెడతా ఉంటాను. చూసారా, సంగీతం చేస్తున్నాడు. అదిగోండి సంగీతం చేస్తున్నాడు చూసారా బాబు. పాట పాడమ్మా, పాట. నీకు ఏ పాట వచ్చు? ఏ పాట వచ్చు నీకు? ఏ పాట వచ్చు నాన్న చెప్పు, నీకు ఏ పాట వచ్చు చెప్పు. ఏ పాట? ఏ పాట? తగ్గేదే లేదు అను, తగ్గేదే లేదను, తగ్గేదే లేదు. చూడండి ఫ్రెండ్స్, బాబు ఎంత చక్కగా అది అది చూడు, తగ్గేదే లేదు, అది తగ్గేదే లేదు అనమ్మా. అంటే వచ్చా నీకు? తగ్గేదే లేదను, అదిగో తగ్గేదే లేదను, అదిగోండి తగ్గేదే లేదంట. ఆ మాత్రం మనకి చేసే అంటే చాలా గొప్ప విషయం అండి నిజంగా కూడా. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ?
అన్నయ్య.
బాబుని మరి మనం ఇబ్బంది పెట్టేస్తున్నాం పాపం.
ఆ, సతీష్ చేస్తున్నాడు ఇంకా మనం చేయలే.
షేపులు అయితే ఇచ్చేస్తాను. చూడమ్మా, హాయ్ చెప్పు అందరికీ.
నేను చేయను ఒకసారి
ఈలోగా నేను వచ్చేస్తాను.
చేసి నేను చేస్తానండి. ఆ, అలాగే అలాగే అలాగే.
బాబుకి అయితే చాలా చక్కగా ఇప్పుడు చేయవలసింది ఏంటంటే షేపులు అయితే పెడుతున్నాం. ఆ షేపులు నీట్గా ఆఫీసర్ చక్కగా పెట్టాలి. కదిలాడంటే మట్టి ఘాటు అయిపోద్ది, కానీ కదలకుండా నీట్గా మా ఆ బాబుని మాటల్లో పెట్టి మనం ఎదరికైతే వెళ్దాం. చిన్నపిల్లలకైతే మనం చాలా చక్కగా చేసుకుంటూ ఉండాలండి. బ్లేడ్ మన కొత్త బ్లేడ్ అయితేనే వాడాలి. మనం పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చూడాలి, ఎందుకంటే షేపులు చేస్తున్నాం కదా.
పై చేసిన లేదండి.
అదే రకంగా శానిటైజర్ అయితే కన్ఫామ్గా చేయాలండి.
సతీష్
శానిటైజర్ చేయకుండా మట్టుకి మనం ఏ రోజు చేయకూడదు.
డ్రైవర్ బయట ఉన్నారంట, ఎవరన్నా ఉన్నారా?
నేనైతే శానిటైజ్ చేసే వేస్తానండి.
డ్రైవర్ అన్నయ్య నాగేశ్వర అన్నయ్య కొడుకున్నా ఎవరన్నా ఉన్నారా?
పిల్లలకైతే శానిటైజర్ అయితే చేయాలి. ఓకేనమ్మా. తర్వాత అటు చూడు, అటు చూడు నాన్న, అద్దంలో చూసుకుని చెప్పుకుంటున్నాడండి.
ఆ, చేసుకోండి.
అలాగా శానిటైజర్ అయితే చేయకుండా నేను చేయను.
శానిటైజ్ చేస్తే అండి కొన్ని క్రిములు ఉంటాయి. ఆ క్రిములు అనేవి రిమూవ్ అయిపోయి పిల్లలు కదండి, పిల్లల పట్ల మటుకు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనం చేసే కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. అందుకని చెప్పి నేను చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే బ్లేడ్ వేసాను, శానిటైజ్ చేశాను, ఇప్పుడు షేపులు పెట్టాలి. మన బాబు గారు కదలకుండా ఉంటారని నేనైతే కోరుకుంటూ చేస్తాకి ట్రై చేస్తున్నాను. ఏమంటారో, కదలకమ్మా, నువ్వు కదలకుండా ఉంటే షేప్ పెడతానే, ఓకేనా? ఓకే అంటే ఓకే, నేనైతే చేస్తున్నాను, చూస్తూ ఉండండి. అమ్మో కదులుతలేదు, మనకైతే కోఆపరేట్ చేస్తున్నారు. ఓకే, నవ్వుతున్నాయండి, కితకితలు వస్తున్నాయంట. అదే క్లాత్ అయితే తీసేద్దాం. దువ్వానా, దువ్వుకుంటావా? నెక్స్ట్ టైం దువ్వుకుంది కానీ, ఓకేనా? క్లాత్ తీసానండి, ఎందుకంటే చిరాకు పడతారు కదా, క్లాత్ అయితే తీసాను. Thanks అండి. సింబల్స్ మంచిగా పెట్టారు, క్యూట్ సింబల్స్ పెట్టారు. షేప్ చేస్తున్నాను, ఓకేనా? ఇంకా అవలా, ఇలా పెట్టు. ఓకే చూడండి, నేను చక్కగా వాల్చాడు తల, అదిగోండి.
సరే చీర పట్టుకో.
చాలా జాగ్రత్తగా అండి, నేను మాట్లాడితే మరి బాగోదు, ఎందుకంటే నా మాటలకి ఆయన చూస్తాడన్న భయం నాకు వచ్చేస్తుంది. అందుకని మాటలు అయితే మనం మాట్లాడకుండా చక్కగా చేసేసి రెండు నిమిషాలు మీతో మాట్లాడిచ్చేస్తాను, మాట్లాడేద్దరు కానీ. చాలా చక్కగా ఉన్నాడండి. మీ పిల్లలు ఎప్పుడైనా ఇంత కుదురుగా ఉన్నారా? మీ పిల్లలు ఎప్పుడు కూడా క్రా సెలూన్ షాపులకి వెళ్తే గోల్ చేసి లేకపోతే ఎక్కువ శాతం ఏడు చేస్తారో, అలాగే ఎవరైనా చేశారా? నాకైతే కామెంట్ అయితే పెట్టండి. అలా చే అలాగే ఏడ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో ఆ పిల్లలకి మీరు చూపించండి. బాబు ఇగో ఇంతలాగా చక్కగా చేయించుకున్నాడు, ఏడవట్లేదు అని చెప్పి చెప్పారంటే ఇంకో బాబు చూసి నిజమే నిజమే అని చెప్పి చాలా సైలెంట్గా ఉంటాడు, ఉంటారు కూడా. చూపించుకోండి. నా ఛానల్ అయితే D D S cooking, subscribe చేయండి. ఎవ్రీ వీడియో పెడతా ఉంటాను, సబ్స్క్రైబ్ అయితే చేయండి. చేసి మీ పిల్లలకి చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మటుకి ఇది చూపించండి, ఓకేనా? ఇలా పెట్టమ్మా. ఎట్టకేలకు క్రాఫ్ అయిపోయి సైడ్లు కూడా చక్కగా గీసేయడం అయితే జరుగుతుంది. ఇది ఇలాగ పెట్టు, ఇలా పెట్టినా ఇలా పెట్టే, ఇలాగ ఇలాగ ఇది ఓకే అంతే. ఆగే ఒక నిమిషం, కితకితలు వస్తున్నాయా? రావే, ఆగమ్మా.
ఎట్టకేలకు అయిపోయిందండి, చక్కగా చక్కగా అయిపోయింది క్రాఫ్. చూడండి నీట్గా. ఒక నిమిషం, క్రాఫ్ అయితే అయిపోయిందండి బాబుది, అది అయిపోయిందంట. ఓకే, అందరూ చూడండి, క్రాఫ్ అయితే చాలా చక్కగా చేసాడు అంకుల్ అన్న ఫీలింగ్తో ఉన్నాడు. అయితే ఒకసారి క్లీన్ చేసేసాక రెండు నిమిషాలు, అది తగ్గేదే లేదంటండి. రెండు నిమిషాలు క్లీన్ చేసాక రెండు నిమిషాలు మీతోని మాట్లాడేస్తా.
సరే.
నా ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు, లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గీత ఒకటి పెట్టకపోయాను.
గీత పెట్టిన
గీత.
బాబు క్రాఫ్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే, క్రాఫ్ అయితే అయిపోయిందండి. ఎలా ఉన్నది అనేది మీరు చెప్పండి. చూడండి ఎలా ఉంది craft Size.
hi friends. Hi.
Hi, ఏమన్నా క్రాఫ్ ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి.
Hi అను.
చూడండి క్రాఫ్ అయితే చేయడం అయితే జరిగింది బాబుకి, కామెంట్ చేయండి. బాబు అయితే చాలా చక్కగా అయితే చేయించుకున్నాడు.
హాయ్ అను.
హాయ్ హాయ్ చెప్పమ్మా. హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ కామెంట్ చేయండి.
హాయ్ అను. హాయ్ అను నోటితోను. హాయ్.
ఓకేనండి, మళ్ళా మీకు మళ్ళా ఇంకొక క్రాఫ్ట్తోని లైవ్లోకి వచ్చి మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. అందరికీ బాయ్ బాయ్ చెప్పమ్మా, బాయ్ బాయ్ చెప్పు, బాయ్.
బాయ్. బాయ్.
తగ్గేదే లేదు, అదిగోండి తగ్గేదే లేదు, చూసారా చాలా చక్కగా అన్నాడు. అలా అందరికీ బాయ్ అండి.